ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, ప్రమాదం పొంచి ఉంది. ఇలా తప్పించుకున్న మరుక్షణమే నీ ఇల్లు ఐశ్వర్యంతో నిండబోతుంది. ఈ క్షణమే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ప్రమాదం పొంచి ఉంది అని ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే, ఈరోజు గురువారం రోజు నాకు ఎంతో ప్రీతికరమైన రోజు, నీకు చాలా ఇష్టమైన రోజు కూడా. ఏ గురువారం రోజైనా సరే నాకు ప్రీతికరంగా నన్ను తలుచుకుని నా ముందు దీపం పెట్టి నీ బాధలన్నింటినీ కూడా నా కళ్ళ ముందు నా కాళ్ళ దగ్గర కూర్చొని నా పాదాల మీద పడి కన్నీటితో, బాబా ఈ కష్టం ఉంది, బాబా నాకు ఈ నష్టం జరిగింది, బాబా ఈ ప్రమాదం జరగబోతుందని, నాకు సంతోషం రావాలని, నా కోరిక తీరాలని ప్రతిరోజు కూడా ప్రతి గురువారం కూడా ఎక్కువగా నన్ను తలుచుకుంటూ ఉంటావు. అయితే తల్లి, ఈ గురువారం రోజు నీ కష్టాలు, నీ బాధలన్నింటినీ కూడా ఆలకించి నీకు ఏ ప్రమాదం ముందుగా జరగబోతుందో చెప్పడానికి వచ్చాను. నువ్వు 24 గంటలు ముగిసిపోయేలోపు నువ్వు పూర్తిగా విని తీరాలి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలంటే ఇప్పుడు చెప్పే మాటల వల్లే నీకు పూర్తిగా సాధ్యపడుతుంది బిడ్డ. జాగ్రత్తగా వినమ్మా అని మన బాబాగారు చెప్పబోతున్నారండి. ఇక్కడి నుంచి మీరు పూర్తిగా జాగ్రత్తగా వినండి బిడ్డ. ఎప్పుడైనా జీవితంలో అంటే ఎప్పుడు కూడా ఒకరి కోసం బ్రతకడం లేదా ఒకరిని భయపడుతూ బ్రతకడం అనేది చేయకూడదు. అంతేకాకుండా నువ్వైనా సరే ఒకరిని తక్కువ చేసి మాట్లాడడం, నిన్ను ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడితే వారి దగ్గర అలాగే వేచి ఉండద్దు. ఎందుకంటే నువ్వు ఎంత వేచి ఉన్నా, వాడితో ఎంత స్నేహం చేయాలని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగా చేసి మాట్లాడతారు. కాబట్టి మరణాన్నైనా ఎదిరించి కానీ అటువంటి విలువలేని దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మ గౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరుచుకోవద్దు బిడ్డ.
ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువైన అంటే నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోకు. ఈ మాటకి ఎందుకు చెప్పానని నీకు ఎప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేర్ల ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేర్ల ద్వారా స్వీకరించి ఆ నీటిని తాకి ఆ చెట్టు అనేది ఇంకా ఇంకా మహావృక్షంగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే నీలో ఉన్న శక్తి కూడా ఆ యొక్క మహావృక్షం అనేది ఏ విధంగా తీసుకుంటుందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ఎప్పటికప్పుడు మేలుకొలుపు. అవసరమైనప్పుడల్లా కూడా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉండు. నువ్వు ప్రతిరోజు కూడా సాధించాలి అనుకున్న క్రియ కోసం నిత్యం నువ్వు సాధన చేస్తే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా చేయగలిగితే తప్పకుండా నువ్వు ఏదో ఒక రోజు మహావృక్షంలాగా గొప్పగా ఎదిగిపోతా బిడ్డ. ఎప్పుడైనా సరే ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువ మాత్రమే చింతించు. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువగా బాధపడినా కానీ ఇంకొంచెం బాధల్లో కష్టాలు ఏవి కూడా పోవు. నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారుతాయి తప్ప తక్కువగా అయిపోవు. కాబట్టి నువ్వు వాటన్నిటిని కూడా తక్కువ చేసుకోవద్దు. నువ్వు ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువ చింతించు. అంటే తక్కువగా చింతిస్తేనే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక వ్యక్తి తెల్లవారుజామున 6 గంటలకి ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని ఒక రోజు ముందే బాగా ప్రిపేర్ అవుతాడు. ఆ రోజు సాయంకాలం నిద్రపోయే ముందు సరిగ్గా 5కి అలారం పెట్టుకుంటాడు. ఒక్క గంటలో రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుదామని చెప్పి పడుకుంటాడు. పడుకున్న తర్వాత సరిగ్గా 5 గంటలకు అలారం మోగుతుంది. అలారం మోగిన తర్వాత బాగా నిద్ర వస్తుంది. ఒక 10 నిమిషాలు పడుకుని లెగుద్దాంలే అని చెప్పి అనుకొని అలారాన్ని ఆపేసి 10 నిమిషాలే కదని చెప్పి పడుకొని చిన్నగా బాగా గాఢమైన నిద్రలోకి జారిపోతాడు. తర్వాత ఏదో కోల్పోయినట్టుగా ఒక గంటకు ఉలిక్కి పడిపోయి నిద్రలేస్తాడు. లేచేసరికి సమయం అనేది అయిపోయింది. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుని కూర్చుని బాధపడతాడు. ఎప్పుడైనా సరే అలారాన్ని నమ్ముకోకూడదు బిడ్డ. మనల్ని మనల్ని నమ్ముకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు. సమయాన్ని వాయిదా వేసుకోకూడదు. ఆ మనిషి సమయాన్ని లేచినట్లయితే సమయానికి రైలు బండి ఎక్కేవాడు, చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు. ఇప్పుడు అతనికి రావాల్సిన ఉద్యోగం మరొకరు సంపాదించుకున్నారు. నువ్వు వేసే ఒక్క వెనకడుగు మరొకరి యొక్క ముందడికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎటువంటి అనవసరమైన వృధా సమయాన్ని అయితే మాత్రం నువ్వు నీ జీవితంలో వృధా చేసుకోకు బిడ్డ. అర్థమైంది కదా? ఎప్పుడైనా కానీ అర్థం లేని వారి దగ్గర, మూర్ఖుల దగ్గర నువ్వు వాదించడం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటారు. అలా నువ్వు ఎన్ని చెప్పి లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం అనేది అనవసరం. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడు కూడా మాటక మాట వాదన ఇవ్వడం అనేది అనవసరం బిడ్డ. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంత రోదన పెట్టుకున్నా కూడా అనవసరం.
ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువ ఉంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటకి విలువనిస్తారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నీ లోపాలు వెతకకుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాన్ని పెంచుకో. ఎవరైతే నీ మాటకి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారో వారికి దగ్గరగా ఉండు. బంధం చేసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరికాస్త పెంచుకో. అంతేగాని అనవసరంగా విలువ లేని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా విలువను కోల్పోవద్దు. అర్థమైంది కదా బిడ్డ? ఈరోజు నేను ఇస్తున్న తుది తీర్పు ఏంటంటే, ఇవన్నీ నువ్వు అలా వదిలేయకుండా జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. అప్పుడే నీ ఇంట ఐశ్వర్యం నిండబోతుంది తల్లి. నీ మనశ్శాంతి నీకు ఐశ్వర్యం, నీ ధైర్యమే నీకు ఐశ్వర్యం. నీకు ఎటువంటి ఆపద వచ్చినా సరే నిన్ను అండగా, రక్షణగా, తోడుగా నిలబడతాను బిడ్డ. నీకు ఎవరు ఎలాంటి కీడు చేయాలని చూసినా సరే వారికి అసలు నన్ను దాటి రావాల్సిందే తల్లి, నీ దగ్గరికి రావాలంటే. కాబట్టి ధైర్యంగా ఉండు, శాంతంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.